కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రాష్ట్రానికి ప్రథమ పౌరుడి నివాసం అది. అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉండే ప్రాంతం అది. నిరంతరం పహారా, సీసీ కెమెరాలతో నిఘా ఉండే చోటది. చీమ చిటుక్కుమన్నా తెలుసుకునేంత సెక్యూరిటీ ఉండే జోన్లో తెలంగాణ రాజ్భవన్లో దొంగతనం జరిగిన విషయం ఇప్పుడు సంచలనంగా మారింది. ఆ బ్రేకింగ్ ఏపు చూస్తున్నాం. హై సెక్యూరిటీ ఉన్న తెలంగాణ రాజ్భవన్లో చోరీ జరిగింది. రాజ్భవన్లోని సుధర్మ భవన్లో 4 హార్డ్ డిస్క్లు మాయమయ్యాయి. దీంతో పోలీసులకు కంప్లైంట్ చేసింది రాజ్భవన్ సిబ్బంది. మొదటి అంతస్తులో ఉన్న రూమ్ నుంచి హార్డ్ డిస్కుల్ని ఎత్తుకెళ్లినట్టు సీసీ ఫుటేజ్లో గుర్తించారు. అయితే ఇది 14వ తేదీ రాత్రి జరిగిందని నిర్ధారించారు. 14వ తేదీ రాత్రి హార్డ్ డిస్కులు ఎత్తుకెళ్లినట్లుగా నిర్ధారించారు. హార్డ్ డిస్కుల్లో రాజ్భవన్ వ్యవహారాలతో పాటు కీలకమైన కొన్ని రిపోర్ట్లు, ఫైళ్లు ఉన్నట్లు సమాచారం. ఇది ఇంటి దొంగ పనిగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. 14వ తేదీన రాత్రి 10 గంటల తర్వాత ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకుని తన ఫేస్ కవర్ చేసుకుని కంప్యూటర్ రూమ్లోకి వెళ్ళినట్లు సీసీ ఫుటేజ్లో గుర్తించారు. నాన్ డ్యూటీ టైంలో అతను ఎందుకు వచ్చాడు, ఏ ఉద్దేశంతో హార్డ్ డిస్క్లు మార్చేసి అక్కడ ఉన్నవి పట్టుకెళ్లిపోయాడు అనేది తేల్చేందుకు విచారణ జరుగుతోంది. ఇంటి దొంగల పనిగా దీన్ని అనుమానిస్తున్న కాన్ఫిడెన్షియల్ ఫైల్స్కి సంబంధించిన సమాచారం కావడంతో లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఇక చోరీ జరిగిన మర్నాడే అంటే 15వ తేదీ రోజే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. హార్డ్ డిస్కులు ఆ వ్యక్తి ఎందుకు పట్టుకెళ్లాడు, ఆ సమాచారంతో ఏం చేస్తున్నాడు, ఎవరికిస్తున్నాడు, దీని ఇప్పుడు సంచలనంగా మారింది. ప్రతినిధి విజయ్తో మాట్లాడదాం ఫోన్ లైన్లో. విజయ్, నిందితుడు ఎవరో తెలిసిందా? విచారణ ఎక్కడి దాకా వచ్చింది?
రాజ్భవన్ లో హార్డ్ డిస్క్ మాయానికి సంబంధించి పోలీసులు కేసు నమోదు విచారణ పూర్తి చేశారు. దీంట్లో శ్రీనివాస్ అనే వ్యక్తి మొత్తం ఈ హార్డ్ డిస్క్ మాయం చేసినట్టుగా పోలీసులు ఐడెంటిఫై చేశారు. అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించినట్టుగా పోలీసులు అయితే చెప్తున్నారు. శ్రీనివాస్ సస్పెండ్ చేసిన తర్వాత శ్రీనివాస్ హార్డ్ డిస్క్ ని మాయం చేసినట్టుగా పోలీసులు ఐడెంటిఫై చేశారు. అతను ఎందుకు చేశాడు, హార్డ్ డిస్క్ నుంచి ఏం తీసుకెళ్లారు దానిపైన పోలీసులు ఇన్వెస్టిగేషన్ అయితే ఇంకా కొనసాగుతుంది. కానీ ఆ నిందితుడు శ్రీనివాస్ మాత్రం పోలీసులు ఐడెంటిఫై చేశారు. అతనే ఈ హార్డ్ డిస్క్ ను మాయం చేసినట్టుగా కూడా పోలీసులు ఐడెంటిఫై చేసి అరెస్ట్ కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఈ హార్డ్ డిస్క్ లో ఏముంది, ఎందుకు ఆయన హార్డ్ డిస్క్ అంత రాత్రి లోపలికి వెళ్ళి తీసుకొచ్చాడు దానిపైన కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్ అయితే ఇంకా కొనసాగుతుంది.
విజయ్ సార్, శ్రీనివాస్ ఎవరు, రాజ్భవన్లో ఏం చేస్తుంటాడు, ఆయన వివరాలు ఏమైనా తెలుసా? ఎప్పటి నుంచి చేస్తున్నాడు, ఎందుకు ఇలా చేశాడు?
శ్రీనివాస్ IT ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీగా చెప్తున్నారు. అతను అక్కడ పనిచేసినటువంటి సమయంలోనే కొంత ఒక చిన్న గొడవ జరగడం, పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ లో కొన్ని విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. అతను ఒక మహిళకు సంబంధించినటువంటి ఇమేజ్ ని మార్ఫింగ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆ మార్ఫింగ్ చేసిన ఇమేజ్ ని ఆ సిస్టమ్ లో పెట్టుకోవడం, దాని నేపథ్యంలోనే ఆ హార్డ్ డిస్క్ ని మాయం చేసినట్టుగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో బయటపడింది. కానీ రాజ్భవన్ లాంటి హై సెక్యూరిటీ జోన్ ఉన్నటువంటి దాంట్లో పనిచేసిన ఎంప్లాయే ఈ వ్యవహారం చేసినట్టుగా అయితే పోలీసుల దర్యాప్తులో బయటపడింది. శ్రీనివాస్ చాలా కాలంగా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీగా అక్కడ పనిచేస్తున్నాడు.
ఓకే
అక్కడ జరిగినటువంటి ఒక మార్ఫింగ్ ఇమేజ్ కి సంబంధించిన వ్యవహారంలోని ఈ హార్డ్ డిస్క్ మాయం చేసినట్లు అయితే పోలీసులు విచారణలో వెల్లడించారు. అతన్ని అరెస్ట్ కూడా చేసినట్టుగా పోలీసులు అయితే చెప్తున్నారు.
రైట్ విజయ్.